అత్యధిక మెజార్టీతో గెలిపించిన గుమ్మడిదొడ్డి గ్రామ ప్రజలకు, అధికారులకు, ప్రజాప్రతినిధులకు, శ్రేయోభిలాషులకు నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపిన గుమ్మడిదొడ్డి సర్పంచ్ బోదెబోయిన భరత్ కుమార్ తెలిపారు. ఆయన మాట్లాడుతూ గెలిచిన 4 రోజుల్లోనే గ్రామంలోనే వీధి లైట్లు, మహిళా సంఘాలకు నూతన భవనాలు నిర్మించడానికి ప్రతిపాదనలు వచ్చాయని, భవనాల కోసం స్థలం సేకరణ చేస్తున్నామని గుమ్మడిదొడ్డి సర్పంచ్ బోదెబోయిన భరత్ కుమార్ తెలిపారు.
నమస్కారం TS news media వారికి. గుమ్మడిదొడ్డి గ్రామ పంచాయతీ సర్పంచ్ బోదెబోయిన భరత్ కుమార్ నేను. నూతన సంవత్సరం రాబోతుంది కాబట్టి మా గ్రామ ప్రజలకు, మూడూర్ల గ్రామ ప్రజలకు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే నాతో పాటు వార్డ్ మెంబర్లైన నా పంచాయతీ మూడూర్ల పంచాయతీ వార్డ్ మెంబర్లకు కూడా శుభాకాంక్షలు, సంక్రాంతి మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే మండల లెవెల్లో ఉన్న ప్రజాప్రతినిధులు మరియు నాతో పాటు ఎన్నికైన 17 పంచాయతీ గ్రామ సర్పంచులకు కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలతో పాటు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, నా గ్రామంలో మొదటి డెవలప్మెంట్గా వీధి లైట్లు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్క అభివృద్ధి కార్యక్రమం కూడా ముందుకు తీసుకెళ్తానని నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తూ నమస్కారం మీడియా వారికి తెలియజేస్తూ. గ్రూప్ సభ్యులకు, మహిళలకు ప్రతి గ్రామంలో 10 లక్షల చొప్పున బిల్డింగ్లు, 3 బిల్డింగ్లు కార్యక్రమాల నుంచి మహిళా మండల సంఘాల తరపు నుంచి 3 బిల్డింగ్లు 10 లక్షల చొప్పున 3 బిల్డింగ్లు పనులు ప్రారంభించడం జరుగుతుంది. అలాగే భూమి సేకరణ కూడా జరుగుతుంది.